ఆత్మబంధువులకి నమస్కారం. అరుణాచల అరుణాచల భగవాన్ రమణ మహర్షినే నమః.
అలా.
అమ్మా అరుణాచల, అసలు మనిషికి ఏమి కావాలి అని నువ్వు అనుకుంటున్నావు చెప్పు.
హ్మ్. మనిషికి అన్న వస్త్రాలు కావాలి. నా ముందు. ఉండటానికి ఒక గృహం కావాలి. తృప్తి దాంతో అది.
అవి ఉన్నాయనుకో, ఇంకేం కావాలి?
ఇంకేం కావాలండి? ఇంకేం అవసరం లేదు.
ఇప్పుడు అవి లేవనుకో, అప్పుడు ఏం కావాల్సి ఉంది మనిషికి?
హ్మ్.
లేవు, మరి ఇంకేం కావాలి ఆ మనిషికి?
ఎప్ అప్పుడు భగవాన్ ఏదో చూపిస్తాడు దారి. ఎట్లా బ హ్మ్. బ్రతకడానికి.
కరెక్టే.
హ్మ్.
అసలు ఇంక తను మనిషిగా ఏమని ఇదవ్వాల్సి ఉంటుంది? ఇల్లు లేదు, తింటాకి ఏదో ఇదవుతుంది, డబ్బు లేదు, ఎట్లా మరి అది ఆ మనిషికి? రమణతత్వం దగ్గర మరి దాదాపుగా చాలా కాలంగా ఉంటున్నావు కనుక నీకు తోచింది చెప్తే, నీకు తెలిసింది, నీ అవగాహనను బట్టి మన ఆత్మబంధువులు వారు కూడా కొంత తెలుసుకునేలాగా అలాగాని ఓ చిన్న ఆనందాన్ని పొందుతారు, చిన్న అవగాహనకు వస్తారు.
ఆలోచన.
ఓహో వీళ్ళిద్దరు ఇలా చేస్తున్నారా అది ఇదనే భావజాలం.
ఇప్పుడు ఎగిరే పక్షులకి ఏం ఆధారం ఉంది? పిట్టలకి, ఆహ్, హ్మ్. జంతువులకి, పశువులకి.
గట్టిగా చెప్పు, మాట వినిపించదు.
అదే ఎగిరే పిట్టలకి, హ్మ్. ఈ జంతువులకి, కుక్కలకి, ఇయన్నీ ఆవులు ఇయన్నీ ఎట్లా బ్రతుకుతున్నాయి? ఇంక అట్లాగే ఈ దొరికిన కాడికి తిని ఏదో ఒక నీడని భగవాన్ చూపిస్తాడు. ఉండటమే.
అంటే ఇప్పుడు నీకేమన్నా చిన్న చిన్న అనుభవాలు జరిగినాయా? ఒకసారి ఎప్పుడో కుక్క గురించి ఏదో చెప్పుకొచ్చావుగా, కుక్క కాలు విరిగితే ఒక అనుభూతి చెందానండి అనే మాట.
ఆ!
నన్ను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, నువ్వు ఇక్కడ ఉన్నావు, అప్పుడు అది అనుభూతి చెప్పు నాకు.
అదా! అదే వాకింగ్ చేస్తున్నాను. చేస్తుంటే కుక్కకి కాలు ఇరిగింది. అది అలా మరుగుతా పడుకుంది. ఎవరో కట్టు కట్టారు దానికి. అది నిదానంగా కుంటుతా కుంటుతా నడుస్తుంది. అట్లా వాకింగ్‌కెళ్ళినప్పుడల్లా చూసేదాన్ని. అదే మనిషికైతే హాస్పిటల్ తీసుకెళ్ళి ఎన్నెన్నో చేసుకుంటాము. దీనికి ఎవరో ఏదో చూసి కట్టు కట్టారు. దానికదే అట్లాగే నిదానంగా తగ్గిపోతుంది అని ఒక అనుభూతి వచ్చింది.
అంటే దాని నుంచి ఏమనిపించింది నీకు?
ఏమనిపించిందంటే అదే చెప్పాను కదా!
నా అదే నా అనేవాళ్ళు మనిషికి మనిషి నా అనేవాళ్ళు ఉండాలని అనుకుంటారు కదా.
మనుషులకైతే హాస్పిటల్ అయ్యి ఇయ్యి ఉంటాయి. హ్మ్.
కుక్క గురించి నీకు అదే అనిపించింది, పాపం దీనికి ఎవరిప్పుడు అని అనిపించింది కదా.
హ్మ్.
అప్పుడు ఏమో ఆన్సర్ చేశారు అనిపించింది రెండో రోజుకి?
ఆ! ఎవరో కట్టు కట్టారు. అలాగే మనిషి విషయంలోని కూడా భగవాన్ ఆ సమయానికి ఎవరో ఒకళ్ళని చేరుస్తాడు అనిపించింది.
అంటే అరుణాచల అరుణాచల.
హ్మ్.
మరి కాబట్టి చక్కగా మనం ఎలాంటి ఈ మనిషి వికారాలకి కానీ లేకపోతే బాధలకి కానీ, బాధ అంటే ఏంటి అనుకున్నది జరగకపోతే బాధ అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఏమనుకోవాలి, ఏమనుకోవక్కర్లేదు.
హ్మ్.
చంటి పిల్లలు ఏమనుకుంటారు కనుక వారికి కావాల్సిన అన్నీ పెద్దలు చూసుకుంటారు.
హ్మ్.
ఆ భావంతో ఉండాలంటావు.
హ్మ్. హ్మ్. అవును.
పశుపక్షాదులకి ప్రకృతి ఏ రకంగా జరుగుతుందో అదే విధంగా ఏ ఆసరా లేని మనిషికి కూడా అదే జరుగుతుందనే నమ్మకం భగవాన్ రమణులు, అరుణాచల రమణులు అరుణాచలంలో నీకు ఇచ్చారంటావు.
సహాయంగా ఉంటుందో. హ్మ్. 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 ఇచ్చారు.
అరుణాచల అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల అరుణాచల. నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.